నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము స్కందవర్ణనంలో సంస్కార స్కందాన్ని గురించి చెప్పుకుంటున్నాం. అందులో సంస్కారాలు మూడు విధాలు అని పుట్టుకను బట్టి కుశలము, అకుశలము, అవ్యాకృతము అవి చెప్పుకున్నాము. ఆ తర్వాత కుశల సంస్కారము గురించినటువంటి వివరాలని చెప్పుకుంటున్నాము. కామావచర కుశల విజ్ఞానం కల నియత స్వరూపం నుండి వచ్చిన 27, ఏవాపనకాలు 4, అనియత 5, ఇలా 36 అవుతాయి అని నిన్న చెప్పుకున్నాము. వాటి లిస్టు కూడా చెప్పుకున్నాము. వాటి గురించిన వివరణ ఈరోజు చెప్పుకుందాం. వీటిల్లో మొట్టమొదటిది స్పర్శ. తాకుతుంది కనుక స్పర్శ అనబడుతుంది. అందువలన తాకటమే దీని లక్షణం. సంఘర్షణ దీని పని. ఒకచోట చేరటం వలన ఇది తెలియబడుతుంది. ద్వారం వద్దకు వచ్చిన విషయము దీనికి దగ్గరి కారణము. ఇది అరూపధర్మం అయి ఉండి కూడా ఆలంబనంలో స్పర్శ ఆకారంతోనే పనిచేస్తుంది. ఒకవైపు నుండి తాకనప్పటికీ ఇది కన్నులో రూపంలా, చెవిలో శబ్దంలా చిత్తాన్ని అలాగే ఆలంబనాన్ని తాకుతుంది. మూడు ఇంద్రియాలు అంటే ఇంద్రియాలు, చిత్తము, ఆలంబనం ఒకచోట చేరటం వలన అది తెలియబడుతుంది. దాని నుండి పుట్టి ఒకచోట చేరటం, అలాగే ఇంద్రియాలతో పరిష్కృతమైన విషయంలో విఘ్నం లేకుండగానే పుట్టడం వలన ఆలంబనానికి దగ్గరి కారణంగా చెప్పబడుతుంది. వేదనకు అధిష్టానం స్థానము లేక ఆధారం కలది కావటంతో దీనిని చర్మం లేని గోవు వంటిదని గ్రహించాలి. దాని గురించి సంయుక్త నికాయ రెండవ భాగంలో చెప్పబడ్డది. తాకుతుంది కనుక దీన్ని స్పర్శ అన్నారు. తాకటమే దీని లక్షణము. ద్వారం వద్దకు వచ్చిన విషయం దీనికి దగ్గరి కారణము. ద్వారం అంటే ఇంద్రియ ద్వారాలు. ఈ చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు వీటి దగ్గరికి వచ్చిన విషయం దీనికి దగ్గరి కారణం. అంటే అది వచ్చినప్పుడు ఇది తాకుతుంది దాన్ని అని. ఇది అరూపధర్మం అయి ఉండి కూడా ఆలంబనంలో స్పర్శ ఆకారంతోనే పనిచేస్తుంది. దీనికి రూపం లేదు, అయినప్పటికీ కూడా ఆలంబనంలో అంటే ఆ విషయంలో, శబ్దాది విషయాల్లో ఆ ఆకారంతోనే పనిచేస్తుంది. అంటే బయట నుంచి శబ్దం ఏ రూపంలో వస్తుందో అదే రూపంలో, లేదా రూపం ఏ రూపంలో వస్తుందో అదే విధంగా ఆ విధంగా పనిచేస్తూ ఉంటుంది. మూడు ఇంద్రియాలు ఒకచోట చేరటం వలన ఇది తెలియబడుతుంది. అంటే ఇంద్రియాలు, చిత్తము, తర్వాత ఆలంబనం అంటే బయటి రూపం కావచ్చు, శబ్దం కావచ్చు, ఇంద్రియ విషయాలు ఏదైనా ఒకచోట చేరటం వలన ఈ స్పర్శ తెలియబడుతుంది. దాని నుండి పుట్టి ఒకచోట చేరటం, అలాగే ఇంద్రియాలతో పరిష్కృతమైన విషయంలో విఘ్నం లేకుండగానే పుట్టడం వలన ఆలంబనానికి దగ్గరి కారణంగా చెప్పబడుతుంది. తర్వాత చేతన, చింతన చేయటం వలన ఇది చేతన అనబడుతుంది. అనగా ఇది కలుపుతుంది, కూర్చుతుంది. అందువలన ఆలోచించటం దీని లక్షణం, కలపటం దీని పని, వ్యవస్థ చేయటం వలన ఇది తెలియబడుతుంది. తన ఇతరుల పనులను సిద్ధపరచటంలో పెద్ద శిష్యుడు లేదా పెద్ద శిల్పిలా ఉంటుంది. ఇది అత్యావశ్యకమైన పనులను స్మరించుకోవటము మొదలైన వానిలో ఉన్నవాటి ఉత్సాహాన్ని పెంచుతూ ఉన్నట్లుగా పనిచేస్తూ తెలియబడుతుంది. చింతన చేయటం వలన చేతన అనబడుతుంది. ఇది కలుపుతుంది, కూర్చుతుంది. ఆలోచించటం దీని లక్షణము, కలపటం దీని పని, వ్యవస్థ చేయటం వలన ఇది తెలియబడుతుంది. అంటే ఒక విహార నిర్వహణలో గురువుగారి యొక్క పెద్ద శిష్యుడు లేదా ఒక కార్ఖానాలో పెద్ద శిల్పి, ఒక శిల్పాగారంలో శిల్పి యొక్క పెద్ద శిల్పిలా ఉంటుంది. అంటే దాన్ని అంతా ఆర్గనైజ్ చేస్తుంది అని. ఇది అత్యావశ్యకమైన పనులను స్మరించుకోవటం మొదలైన వానిలో ఉన్న వాటి ఉత్సాహాన్ని పెంచుతూ పనిచేస్తూ తెలియబడుతుంది. స్మరించుకోవటము మొదలైన వానిలో అంటే అత్యవసరమైన పనులను స్మరించుకోవటం మొదలైన వానిలో ఉన్నటువంటి విషయాల ఉత్సాహాన్ని పెంచుతూ, వీటిని ఏమంటారంటే సంప్రయుక్తాలు అంటారు. వాటి ఉత్సాహాన్ని పెంచుతూ పనిచేస్తూ ఇది తెలియబడుతుంది.
ఇక వితర్కము, విచారము, ప్రీతి ఈ మూడింటి విషయంలో మేము చెప్పవలసిన దానిని అంతా ఇదే గ్రంథంలోని 4వ భాగము పృథివీ కసిన నిర్దేశంలో ప్రథమ ధ్యానాన్ని గురించి వివరించిన సందర్భంలో చెప్పినాము. అందువలన అక్కడి నుండి తెలుసుకోవాలి. వితర్కము, విచారము, ప్రీతి వీటి గురించి ఇంతకుముందు మనము చెప్పుకున్నాం. వితర్కము అంటే ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్పబడ్డది అక్కడ. ఒక పాత్రను పట్టుకున్న చేయి వంటిది వితర్కము, దాన్ని శుభ్రం చేసే ఇంకొక చేయి వంటిది విచారము అని. ఇక ప్రీతి అంటే అందులో కలిగేటువంటి తన్మయత్వం, అది ప్రీతి. ఈ మూడింటి గురించి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. ఇక శక్తి అంటే దీన్ని పాలీలో వీర్య అని అంటారు. వీర్య అంటే శక్తి. వీరపురుషుని భావమే శక్తి అనబడుతుంది. ఇది ఉత్సాహాన్ని పెంచే లక్షణం కలదిగా ఉంటుంది. తనతో పాటు పుట్టిన ధర్మాల్ని కాపాడటం దీని పని. మునగకుండా ఉంచటం వలన, అంటే ఉత్సాహభంగం కాకుండా చేయటం వలన ఇది తెలియబడుతుంది. సంవేగప్రాప్త ప్రాణియే సరైన విధంగా ఉత్సాహాన్ని పొందుతాడు అనే పాలీవచనం వలన సంవేగమే దీనికి దగ్గరి కారణము. ఇక్కడ వీర్య అంటే గట్టి పట్టుదలతో శక్తినంతా ఉపయోగించి ప్రయత్నించటం. ఇది ఉత్సాహాన్ని పెంపొందిస్తూ ఉంటుంది. ఇక ఆ ఉత్సాహం వల్ల కలిగే ఇతర ధర్మాల్ని కూడా ఇది కాపాడుతూ ఉంటుంది. ఉత్సాహము భంగం కాకుండా తొలగిపోకుండా ఉండటం వలన ఇది తెలియబడుతుంది. అంటే ఉత్సాహం ఉన్నంతసేపు ఈ పట్టుదల ప్రయత్నించటం అనేది ఉంటుంది. ఉత్సాహం లేనప్పుడు అది తొలగిపోతుంది. సంవేగప్రాప్త ప్రాణియే, సంవేగము అంటే త్వరపాటు. ఇప్పుడు ఒకడు కాలిపోతున్న ఇంటిలో నుంచి బయటపడాలని ఎట్లా తొందరపడుతూ ఉంటాడో ఆ విధంగా ఈ సంసార దుఃఖాన్ని నుంచి బయటపడాలని త్వరపడటాన్ని సంవేగము అని అంటారు. ఆ విధంగా సంవేగం పొందినటువంటి వ్యక్తి ఈ మూడు లోకాలు కాలిపోతున్న ఇంటిలా ఎవరికైతే కనిపిస్తాయో అటువంటి వాడు సరైన విధంగా ఈ ఉత్సాహాన్ని పొంది వీర్యంతో ప్రయత్నము చేస్తాడు.
చక్కగా ఆరంభించబడిన ఈ వీర్యము అన్ని సంపదలకు మూలమని గ్రహించాలి. చక్కగా చేయబడిన అంటే శక్తినంతా ఉపయోగించి చేయబడినటువంటి ఆ ప్రయత్నం వల్లనే మానవుడు దేన్నైనా పొందగలుగుతాడు. అన్ని సంపదలకు ఇది మూలము. ఆ తర్వాత జీవితము. ప్రాణి దీనితో జీవిస్తుంది, లేదా స్వయంగా బ్రతికి ఉంటుంది, లేదా అది జీవనమే కనుక జీవితం అనబడుతుంది. దీని లక్షణము మొదలైనవి ఇదే ప్రకరణంలో స్కంద నిర్దేశంలో రూపస్కంద వ్యాఖ్యాన సందర్భంలో రూప జీవితేంద్రియాన్ని వ్యాఖ్యానించేటప్పుడు చెప్పినాము. జీవితము అంటే ప్రాణము అని దాని గురించిన వివరణ అక్కడ చెప్పబడ్డది. దానికి దీనికి భేదం ఇంత మాత్రం ఉన్నది. అది రూపధర్మాల జీవితము, ఇది అరూపధర్మాలది. అక్కడ రూప స్కంద సందర్భంలో చెప్పబడ్డది కాబట్టి అది రూపధర్మాల జీవితము. ఇక్కడ అరూపధర్మాల సందర్భంలో చెప్పబడ్డది కాబట్టి అరూపధర్మాలది. ఈ జీవితము, ఈ ప్రాణము రూపాన్ని అరూపాన్ని రెండింటినీ బతికిస్తూ ఉంటుంది. తర్వాత సమాధి. ఇది చిత్తాన్ని ఆలంబనంలో సమంగా ఉంచుతుంది, చక్కని విధంగా ఉంచుతుంది. ఇది చిత్తం యొక్క సమాధాన మాత్రము ఏకాగ్రత కనుక సమాధి. ఇది చిత్తాన్ని ఆలంబనంలో సమంగా ఉంచుతుంది. కుశల చిత్త ఏకాగ్రతయే సమాధి, సమ్యక్ సమాధి అని మనం సమాధి విభాగంలో చెప్పుకున్నాం. గాలి లేని చోట దీపజ్వాల నిశ్చలంగా వెలిగినట్లుగా కర్మస్థానం మీద నిశ్చలంగా నిలిచి ఉండటము, దీని నిలిచి ఉండటాన్ని సమాధి అని అంటారు. ఇది చిత్తం యొక్క సమాధాన మాత్రము ఏకాగ్రత కనుక సమాధి అనబడుతుంది. వ్యాపింపకుండా చేయటము, చంచలత్వం లేకపోవటము దీని లక్షణం. అంటే ఒకే చోట చేరి ఉంటుంది, వ్యాపించటము, చెదిరిపోవటము, చంచలత్వము దీని లక్షణము కాదు. నీరు స్నానచూర్ణాన్ని ముద్దగా ఉంచినట్లుగా తనతో పాటు పుట్టిన ధర్మాలను ఒకచోట ఉంచటం దీని పని.
స్నానచూర్ణాన్ని ముద్దగా చేయాలి అని అంటే దానిలో నీరు పోసి దాన్ని పిసికి ముద్దగా తయారు చేయవలసి ఉంటుంది. ఆ నీరే ఆ స్నానచూర్ణాన్ని ముద్దగా ఉంచినట్లుగా తనతో పాటు అంటే ఈ సమాధితో పాటు పుట్టిన ధర్మాల్ని ఒకచోట ఉంచటం దీని పని. ఉపశమం వలన ఇది తెలియబడుతుంది. ఉపశమం అంటే శాంతి. ఆ శాంతి వలన ఇది తెలియబడుతుంది. శాంతించటము అని అంటాం కదా, ఉపశాంతి. విశేషమైన సుఖము దీనికి దగ్గరి కారణము. విశేషమైన సుఖము దీనికి దగ్గరి కారణము. సమాధి వల్ల సుఖం కలుగుతుంది అని, సుఖవంతుని చిత్తమే ఏకాగ్రమవుతుంది అని ఈ విషయము మనం ఇంతకుముందు కూడా ఇతర సందర్భాల్లో చెప్పుకున్నాం. ఇది గాలి లేని చోట దీపపు మంటల తన స్థితిని నిశ్చలంగా ఉంచుతుంది అని తెలుసుకోవాలి. ఆ తర్వాత శ్రద్ధ. దీని సహాయంతో ప్రాణి విశ్వసిస్తుంది, స్వయంగా విశ్వసిస్తుంది, లేదా ఇది విశ్వసించటం మాత్రమే. అందువలన శ్రద్ధ అనబడుతుంది. విశ్వసించటము, ఆలంబనంలో ప్రవేశించి విశ్వసించటము దీని లక్షణము. నీటిని పరిశుద్ధం చేసే మణిలా ఇది పరిశుద్ధం చేస్తుంది, లేదా వరద నీటిని దాటించే దానిలా ఇది పనిచేస్తుంది. శ్రద్ధ అనేటువంటిది నీటిని పరిశుద్ధం చేసే మణిలాగా పరిశుద్ధము చేస్తుంది, లేదా వరదను దాటించే దానిలాగా పనిచేస్తూ ఉంటుంది. కాలుష్యం లేకపోవటం వలన లేదా దృఢ నిశ్చయం వలన ఇది తెలియబడుతుంది. కాలుష్యం అంటే మాలిన్యం లేకపోవటం వలన, తర్వాత దృఢ నిశ్చయం వలన. శ్రద్ధ ఉన్నవాడు దృఢ నిశ్చయం చేయగలుగుతాడు. అందుకే మనకు శ్రోతాపన్నలో బుద్ధ ధమ్మ సంఘాల పట్ల నిశ్చలమైనటువంటి శ్రద్ధ కలిగిన వాడు అని చెప్పబడ్డది. నిశ్చలమైన అంటే ఇంకా చెదిరిపోనటువంటి దృఢమైనటువంటి నిశ్చయము అని. శ్రద్ధ కలిగి ఉండవలసిన త్రిరత్నాలు లేదా సద్ధర్మ శ్రవణము, శ్రోతాపత్తి అంగము మొదలైనవి దీనికి దగ్గరి కారణాలు. దీనివల్ల మనము శ్రోతాపత్తి అంగాన్ని పొందగలుగుతాం. ఇది పుణ్యకర్మలు చేయటంలో చేయి వంటిదని, సమస్త సంపదలను ఇవ్వటంలో ధనం వంటిదని, అమృత కృషి ఫలమైనటువంటి నిర్వాణాన్ని ఇవ్వటంలో విత్తనం వంటిదని గ్రహించాలి. పుణ్యకర్మలు చేయటంలో చేయి ఏ విధంగా పనిచేస్తుందో ఇది కూడా అటువంటిది అని. అంటే పుణ్యకర్మలు చేయటంలో ఏదైనా పని చేయడానికి చేయి కావాలా, మరి పుణ్యకర్మలు చేయటానికి చేయి వంటిది ఈ శ్రద్ధ. అంటే చేయలేనిది, అంటే ఈ శ్రద్ధ లేనిదే పుణ్యకర్మలు చేయలేము అని. సమస్త సంపదలను ఇవ్వటంలో ధనం వంటిది. శ్రద్ధ గలవాడు, శ్రద్ధతో పనిచేసేవాడే దేనైనా పొందగలుగుతాడు కాబట్టి ధనం వంటిది అని, సంపదలను ఇవ్వటంలో ధనం వంటిదని. ఇంకా అమృత కృషి ఫలాన్ని ఇవ్వటంలో అమృత వ్యవసాయము అంటే నిర్వాణ ప్రయత్నము, నిర్వాణ సాధన, ఆ ఫలాన్ని ఇవ్వటంలో విత్తనం వంటిదని గ్రహించాలి. శ్రద్ధ అనే విత్తనం ఉన్నవాడే నిర్వాణం అనే వ్యవసాయం చేయగలుగుతాడు. శ్రద్ధ అనే విత్తనమే లేకపోతే ఖాళీ భూమిలో వ్యవసాయం చేయలేము కదా, విత్తనంతో వ్యవసాయం. ఆ తర్వాత స్మృతి, దీన్నే సతి అని అంటారు. దీనితో స్మరిస్తాడు లేదా స్వయంగా స్మరిస్తుంది, లేదా ఇది స్మరణ మాత్రంగానే ఉంది కనుక స్మృతి లేదా సతి అనబడుతుంది. మునగకుండటము దీని లక్షణం. మరుపు లేకపోవటము దీని పని. రక్షించటం లేదా విషయం వైపు నిలిచి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. మరుపు లేకపోవటము దీని పని. సతి ఉంటే మరుపు ఉండదు, మరుపు ఉంటే సతి లేనట్లే. సతి అంటేనే ఎరకతో ఉండటం. రక్షించటం లేదా విషయం వైపు నిలిచి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. కాపాడటం వలన లేదా విషయం వైపు నిలిచి ఉండటం వలన, అంటే మనం స్మరించవలసిన విషయం వైపు నిలిచి ఉండటం వలన ఇది తెలియబడుతుంది. స్థిరమైన ఎరుక దీనికి దగ్గరి కారణము. ఎరుకను కోల్పోకుండా అంటే మరుపు లేకుండా స్థిరంగా ఉండటం వలన ఈ సతి అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి అది దీనికి దగ్గర కారణము అనడు. విషయం వైపు నిలిచి ఉండటం వలన తెలియబడుతుంది. స్థిరమైన ఎరుక దీనికి దగ్గరి కారణము. లేదా కాయం మొదలైన వానిలో స్మృతి ప్రస్థానము దీనికి దగ్గరి కారణము. కాయం మొదలైన వానిలో ఎరుకను కలిగి ఉండటము దీనికి దగ్గరి కారణము అన్నాడు. కాయం మొదలైన వానిలో అంటే మనకు మహా సతిపట్టాన సూత్రంలో కాయానుపశ్యన, వేదనానుపశ్యన, చిత్తానుపశ్యన, ధమ్మానుపశ్యన అనే నాలుగు అనుపశ్యనల గురించి చెప్పుకుంటాము. ఆ స్మృతి ప్రస్థానము దీనికి దగ్గరి కారణం అంట. ఆలంబనంలో దృఢపూర్వకంగా స్థిర నిశ్చయాన్ని కలిగి ఉండటం వలన ఇంద్రకీలం వంటిదని, లేదా కంటి ద్వారం మొదలైన వాటిని రక్షించటం వలన ఇది ద్వారపాలకుని వంటిది అని తెలుసుకోవాలి. ఆలంబనంలో దృఢపూర్వకంగా స్థిర నిశ్చయాన్ని కలిగి ఉండటం వలన, ఇక్కడ ఆలంబనం అంటే కర్మాలంబనం కూడా, అంటే కర్మస్థాన ఆలంబనము అని మనం చెప్పుకోవాలి. దాంట్లో స్థిరంగా నిలబడి ఉండటము, ఆ నిలబడి ఉండటం వలన ఇంద్రకీలము అని చెప్పబడింది. గ్రామ హద్దును చూపించే స్తంభము, దాన్ని ఇంద్రకీలము అని అనేవాళ్ళు పూర్వం. అది దాన్ని కదలకుండా గట్టిగా పాతేవాళ్ళు భూమిలో. అందువల్ల దానితో ఈ స్థిర నిశ్చయాన్ని కలిగి ఉండటం వలన స్మృతి పోల్చబడింది. లేదా కంటి ద్వారం మొదలైన వాటిని రక్షించటం వలన ఇది ద్వారపాలకుని వంటిది. అంటే కంటి ద్వారా మనం చూసినప్పుడు లేదా తక్కిన ఇంద్రియాల ద్వారా బయట విషయాలతో స్పర్శ కలిగినప్పుడు ఆ విషయంలో రాగద్వేష మోహాలు కలగకుండా ఇది కాపాడుతుంది కాబట్టి ద్వారపాలకుని వంటిది అని తెలుసుకోవాలి. ఇక్కడికి ఈరోజు చాలు.